తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ పని అయిపోయిందని విమర్శిస్తున్న కాంగ్రెస్ నాయకులకు దమ్ముంటే వెంటనే అసెంబ్లీని రద్దు చేసి ఎన్నికలకు రావాలని సవాల్ విసిరారు. మూడేళ్ల పరిపాలన మీద నమ్మకముంటే ఎన్నికలు నిర్వహించాలని, ప్రజాక్షేత్రంలో తేల్చుకుందామని అన్నారు.
ప్రజల్లో సంతృప్తి ఉందనేటటువంటి భావన మీకుంటే, మీరు నిజంగా సంతృప్తికరంగా ఉంటే, మంచిగా పనిచేసినామనే ఫీలింగ్ మీకుంటే అసెంబ్లీని రద్దు చేయండి, ఎన్నికలకు పోదాం. ఇక ఊకే ఈ నోటీసులు, ఈ కమిషన్లు, ఈ కేసులు, మన్ను దుబ్బ ఇవన్నీ ఎందుకు? ఇక మీకు దమ్ముంటే మూడేళ్ళు అయింది కదా, అన్నం ఉడికిందా లేదంటే గంజులో చేపెట్టి తిప్పాల్సినటువంటి అవసరం లేదు, రెండు మెతుకులు చూస్తే చాలు. మీ మూడేళ్ల పరిపాలన ఇవాళ గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో ప్రజల్లో ఏ అభిప్రాయం ఉందో, మరి మా ప్రధాన ప్రతిపక్షంగా మా పోరాటము, మరి ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నారా లేదా, మా 10 ఏళ్ల పరిపాలన కావాలని కోరుకుంటున్నారా లేదా, మీ కమిషన్లు సిట్టుల పేరిట మీ వేధింపులను ప్రజలు సమర్థిస్తున్నారా లేదా, ఇవన్నీ తెలవాలంటే మీ మూడేళ్ల ఇందిరమ్మ పాలనకు ప్రజా మద్దతు ఉందా లేదా తెలవాలంటే అసెంబ్లీని రద్దు చేయండి రేవంత్ రెడ్డి గారు, ఎన్నికలకు పోదాం, ఇక ప్రజాక్షేత్రంలో తెలుసుకుందాం. ఊకే ఈ కమిషన్లు, కాకరకాయ సిట్టులు, పిట్టులు, ఈ వేధింపులు గీదింపులు, అసెంబ్లీలో లొల్లులు, మావులను ఎత్తేయడాలు, స్వయంగా స్పీకర్ గారే ముఖ్యమంత్రిని తిడితే నేను మైకి అనడాలు, ఇవన్నీ బంద్ చేద్దాం. ఇక అసెంబ్లీ లోపల, అసెంబ్లీ బయట జరుగుతున్నటువంటి ఈ డ్రామాలన్నీ బంద్ చేద్దాం, ప్రజాక్షేత్రంలో తెలుసుకుందాం. ఈ డైవర్షన్ డ్రామాలన్నీ బంద్ చేయండి, ప్రజాక్షేత్రంలో తెలుసుకుందాం.